నిన్న సాయంత్రం అరౌండ్ ఐదు గంటలకి సుమారు ఐదు గంటల చొప్పున ఒక వార్త అనేది చాలా చక్కర్లు కొట్టింది మన మీడియా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ప్రతి ఒక్క ఇన్స్టాగ్రామ్, ప్రతి దాంట్లో కూడా ఒక తెలుగు స్క్రైబ్ అనే ఒక పేజ్, అది ఎవరు అడ్మిన్ అనేది కూడా మేము వెరిఫై చేసాం కానీ దొరకలేరు. ఆ తెలుగు స్క్రైబ్ అనే ఒక పేపర్ ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉందో అతను చేసిన పోస్ట్ అనేది ఎలా ఉందంటే, అబ్బోల శ్రీకాంత్ అనే ఒక పర్సన్కి తహసీల్దారు శ్రవణ్ కుమార్ RENJAL మండలం అని పేరు మెన్షన్ చేస్తూ సింగిల్ పర్సన్కి, ఒంటరి పర్సన్కి, మేల్ పర్సన్కి మేము ఎఫ్ఎస్సి కార్డు జారీ చేశామని అందులో పోస్ట్ పెట్టడం జరిగింది. సో తర్వాత నేను దీని గురించి నేను వాస్తవంగా ఇది ఏం జరిగింది అనేది నేను తనిఖీ చేసుకోగా, రికార్డు ప్రకారంగా, ఆఫీస్లో ఉన్న రికార్డు ప్రకారంగా తనిఖీ చేసుకోగా, ఈ యొక్క కార్డు అనేది, హౌస్ హోల్డ్ కార్డు అనేది ఎనిమిది ఆరు రెండు వేల ఆరులోనే అతనికి జారీ చేయడం జరిగింది. అది కూడా ఆ శ్రీకాంత్ అనే వాళ్ళ అతని వాళ్ళ నానమ్మతో పాటు అతను ఉన్న ఫోటో అనేది దీంట్లో ఉంది. అంటే అప్పుడు ఇచ్చిన కార్డు అనేది రెండు వేల ఆరులో వాళ్ళ నానమ్మతో పాటు అతను ఉన్నప్పుడు ఇద్దరికి ఇచ్చిన కార్డు. తదనుగుణంగా మళ్ళీ నేను ఎంక్వైరీ చేసుకోక ఆమె ఎవరైతే ఉందో ఓల్డ్ పర్సన్ లేడీ, తను రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోగా ఈ కార్డు అనేది శ్రీకాంత్ అనే అతని పేరు మీద కంటిన్యూ అవుతూ వచ్చింది. సో ఈ కార్డు అనేది ఇప్పుడున్న ప్రజెంట్ MRO శ్రవణ్ కుమార్ RENJAL అని నేను ఇష్యూ చేసింది అన్నట్టుగా వాళ్ళు అవాస్తవమైన వార్త వార్తని ఆ ఒక సోషల్ ప్లాట్ఫామ్ మీడియా వేదికగా దానిని చక్కర్లు కొట్టిస్తూ ప్రచారం చేస్తూ విధులకు ఆటంకం కలిగించారు నాకు. సో దీని మీద ప్రాపర్గా నేను ఎంక్వైరీ చేసుకున్నాను. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈ విషయాన్ని బయటకు వచ్చింది ఏంటంటే, శ్రీకాంత్ అనే అతని క్యాండిడేట్కి ఇటీవల జారీ చేసిన ఆహార భద్రత కార్డు కాదు. సో ఈ యొక్క పేపర్ ఎవరైతే సోషల్ ప్లాట్ఫామ్ వేదికగా తెలుగు స్క్రైబ్ అనే వాళ్ళు ఎవరైతే ఈ యొక్క వార్తని వక్రీకరించి నిజ నిర్ధారణలు చేసుకోకుండా ఎవరైతే దీనిని మొత్తం ప్లాట్ఫామ్ వేదికగా దీన్ని చక్కర్లు కొట్టి చేసి దీన్ని ఎవరైతే ప్రొపగేషన్ చేశారో తప్పకుండా వాళ్ళ మీద నేను సైబర్ క్రైమ్ కింద నేను అన్ని రూల్స్ పెట్టేసి వాళ్ళ మీద కఠిన చర్య మాత్రం తీసుకోబోతున్నాను.
నా పేరు అబ్బోల శ్రీకాంత్, నేను RENJAL మండలంలోని పేపర్ మిల్ గ్రామ వాస్తవాన్ని. అయితే నిన్న తెలుగు స్క్రైబ్ అనే సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లలో రీసెంట్గా పెళ్లి కాక కాకున్న వ్యక్తికి ఎంఆర్ఓ గారు శ్రావణ్ కుమార్ గారు రేషన్ కార్డు మంజూరు చేస్తారనే న్యూస్ని వైరల్ చేయడం జరిగింది. అయితే అందులో ఏంటంటే నాకు రేషన్ కార్డు రెండు వేల ఆరులోనే నాకు మా నాన్నమ్మ గారికి కలిపి ఇవ్వడం జరిగింది. అయితే ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోవడం వల్ల నేను ఒక్కనే కంటిన్యూ అవుతూ వచ్చాను. అయితే ఇందులో ఏదో రీసెంట్గా రేషన్ కార్డు ఇచ్చినట్టు, అది అధికార దుర్వినియోగం చేసి నేను రేషన్ కార్డు పొందినట్టు ఎంఆర్ఓ గారు ఇచ్చినట్టు పూర్తిగా ప్రభుత్వం పైన నిందలేయడానికి కొంతమంది నా మీద నన్ను రాజకీయంగా ఎదుర్కో ఎదుర్కోలేక నా పైన నిందలేస్తూ ఎంఆర్ఓ గారిని మచ్చ ఆయన పేరు ఒక చెడు మచ్చ వేయాలనే ఉద్దేశంతో చేసిందే తప్ప ఇందులో ఎలాంటి వాస్తవం లేదు. త్వరలోనే దీనిపైన ఖచ్చితంగా పోలీస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.